అందరికీ ప్రైజ్ లాడండి. ఆది కాండంలోని స్త్రీల గురించి తెలుసుకుంటూ నిన్నటి వీడియోలో హవ్వ జీవము గల ప్రతివానికి తల్లి అనే అంశం మీద నేర్చుకుంటూ ఆమెలోని ప్రతికూలతను తెలుసుకున్నాము. ఈరోజు మంచి లక్షణాలను చూద్దాము. మొదటిగా చేసిన పాపమును ఒప్పుకొనిన స్త్రీ. సాతాను మాటలకు చెవియొగ్గి దేవుడు తినవద్దన్న ఫలాన్ని తాను తిని ఆదామునకు కూడా ఇచ్చింది. ఆ వృక్ష ఫలాన్ని తినగానే తాము దిగంబరులమనే సత్యాన్ని తెలుసుకున్నారు. సిగ్గుపడి చెట్టు చాటున దాగి అంజురపు ఆకులను కచ్చడములుగా చేసుకుని కట్టుకున్నారు. చల్లపూటను దేవుడైన యెహోవా ఏదెను తోటలో సంచరించుచు, ఆదామా నీవెక్కడున్నావు అని ప్రశ్నించారు. తోటలో నీ స్వరము వినప్పుడు దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాగుకొంటిని అని ఆదాము జవాబిచ్చాడు. అందుకాయన, నీవు దిగంబరువని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములను తింటివా అని అడిగాను. అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములను కొన్ని నాకియ్యగా నేను తింటిననెను. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు చేసినది ఏమిటని అడుగగా స్త్రీ, సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను. ఈ భాగములలో హవ్వ ఆదాములు ఇద్దరూ దోషులే. వారు దేవుడు ప్రశ్నించే వరకు దాగి ఉన్నారు. దేవుడు ప్రశ్నించినప్పుడు సాకులు చెబుతున్నారు. కానీ ఆదాము చెప్పిన సాకులలో ఆదాము దేవుని మీదనే నేరం మోపిన వానిగా కనిపిస్తున్నాడు. ప్రభువా, నేను తప్పు చేశాను, మేం పాపం చేశాము అని పలకడం, నన్ను మమ్మలను క్షమించు అని వేడుకోవడం అక్కడ కనిపించదు. ఆదాము మనసును చూడండి, అతని జవాబును గమనించండి. నేను ఆ ఫలమును చూడలేదు, తాకలేదు, నాది తప్పు లేదు, నా మట్టుకు నేను తోటలో పనిచేసుకుంటున్నాను, నీవు నాకు ఒక స్త్రీనిచ్చావు కదా, ఆ స్త్రీయే పండు నాకు ఇచ్చింది, నేను తిన్నాను, ఆమె ఇచ్చి ఉండకపోతే నేను తినేవాణ్ణి కాదు కదా అంటున్నాడు. అయితే హవ్వ నిజాయితీగా ఒప్పుకుంది. ఎవరి మీద, ముఖ్యంగా దేవుని మీద అసలు నేరం మోపలేదు. ఆదాము గారు నాకు నువ్వు అని ఇవ్వు అని అడిగాడు, నేను ఇచ్చాను అని చెప్పలేదు. దేవుడు అడిగారు, నీవేం చేశావు? అయ్యా, సర్పం మోసంలో పడి నేను తినేశాను అని ఒప్పేసుకుంది. యోబు భక్తుడు ఎలా వ్రాశాడు చూడండి. ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకొని మహాసమూహమునకు భయపడియు కుటుంబముల తిరస్కారమునకు జడిసియు నేను మౌనంగా నుండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొనిన ఎడల పరమునున్న దేవుడు దృష్టికి నేను వేషధారినవుదును అని అంటున్నాడు యోబు 31:33-34. ఆదాము పాపమును రొమ్ములో దాచుకున్నాడట. తన జన సమూహాలు ఏమంటారో, కుటుంబంలో అనగా బంధుమిత్రుల ఆత్మీయుల తిరస్కారములకు ఎక్కడ గురి అయిపోతానో అని. ఈనాడు మానవులంతా ఆదాముని అనుసరిస్తున్నారు. అవ్వ తప్పు చేసింది, మోసంలో పడిపోయింది. కానీ ఎవరి మూలంగా ఆ పాపంలో పడిందో అది ఒప్పుకుంది. కానీ మేలు చేసిన దేవుని మీద నేరము మోపలేదు. తన హృదయంలో ఆ పాపమును దాచుకొనలేదు. అందుకే అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దానిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. సామెత 28:13.
ప్రియ సోదరా, నీ జీవితంలో అనేక సార్లు దేవుని దృష్టితో తప్పిపోవుచున్నావు కదా. ఇది చిన్నదిలే అనుకోకు, నీ ఊహించని ఫలితం పొందుకుంటావు. దేవత వల్లే మీరు ఉందురు అన్న మాటను అమాయకంగా నమ్మింది. సృష్టి శాపమునకు, భర్త శాపమునకు, విశ్వాస క్షీరతకు గురైపోయింది హవ్వ. రెండవదిగా మనం చూసినట్లయితే శిక్షకు తల వంచిన స్త్రీ. దేవుని ఆజ్ఞను త్రోసివేసి సాతాను మాటలు నమ్మినందుకు హవ్వ తగిన ప్రతిఫలం పొందింది. విచక్షణారహితంగా హవ్వ ఇచ్చిన ఫలాన్ని తిన్న ఆదామును బట్టి నేల శపింపబడింది. నేల ముసళ్ళ తుప్పల్ని, గచ్చ పొదల్ని మొలిపించింది. ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను. వేదనతో పిల్లలను కందువు. నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. ఆదికాండము 3:16లో. హవ్వ పాపములో పడనంతకాలము ఏదెనులో తన భర్తతో పాటు తాను కూడా సమానత్వం అనుభవించింది. అయితే తన స్వయంకృతాపరాధమును బట్టి, తనకు కలిగిన అత్యాశను బట్టి తనకు గల సమానత్వాన్ని తానే పోగొట్టుకుంది. దేవుడు ప్రేమతో ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపమని, దాన్ని ఏలుబడి చేయండి అని ఆయన ఆజ్ఞయిస్తే అదంతా పోగొట్టుకొని భర్త పరిపాలనలోనికి, భర్త అధికారము క్రిందకు అప్పగించబడింది స్త్రీ. ఈనాడు సమాజంలో స్త్రీవాదం ఎక్కువైంది. పురుషాధిక్య ప్రపంచం అంటూ నిందిస్తున్నారు. సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. ఎవరు తెచ్చుకున్నారు ఈ శ్రమ? ఎవరు రుద్దారు మీపై అధికారము? దేవునికి పక్షపాతం లేదు. ఉంటే ఆయన వేరే ఏదైనా చేసేవారేమో. నా మీద కోపం పడకండి. ఒక విషయం మీకు చెప్తాను సిస్టర్లు, భార్యగా సహనవతి వేనా మీలో ఉంది. మాలో ఉన్న ఓర్పు, శాంతం మగవారిలో ఎక్కడున్నాయండి? మీలో ఓ తల్లి ఉంది, అనురాగం కలిగే చెల్లి ఉంది, ఆప్యాయతను పంచే అక్క ఉంది, అభిమానించే వదిన ఉంది, సన్మానించే అత్త ఉంది, జోకొట్టి బోధించే అమ్మమ్మ నానమ్మలు ఉన్నారు. అంతేనా? మీలో ఉన్న శక్తి అచంచలమైనది, అమోఘమైనది. ఏ స్త్రీ జాతి ద్వారా ఈ లోకానికి శాపము, పాపము, కష్టము, నష్టము సంభవించాయో అదే స్త్రీ జాతి ద్వారా ఈ లోకానికి రక్షకుణ్ణి, విమోచకుణ్ణి ఉదయింప చేయగలిగిన త్యాగం స్త్రీ ద్వారా సంభవించింది. యేసుక్రీస్తు కన్యక గర్భంలో పుట్టి స్త్రీ సంతానంగా లోకంలోనికి వచ్చి సిగ్గుకు, అవమానానికి, నిందకు కారణమైన ఆ సాతానుగాణ్ణి శిలువ చేత జయించాడు. ఆయన మరణం, భూస్థాపన, పునరుద్ధానముల ద్వారా మనందరికీ విమోచన, విడుదల అనుగ్రహించారు. త్వరలో సాతానుని మన కాళ్ల క్రింద చితక తొక్కేస్తాడు. రోమా 16:20లో. అంతవరకు స్త్రీలైన వారంతా ఓపికగా ఉండవలసిందే. భక్తుడైన పౌలు ఇలా రాస్తున్నాడు, మొదట మూడో విషయంగా మనం చూసినట్లయితే దేవుని దయతో సంతానం పొందుకున్న స్త్రీ. దేవుడు ఏదేను వనంలో నుండి ఆదాము అవ్వలను వెళ్ళగొట్టారు. తిరిగి ఏదేను తోటలోనికి ప్రవేశించకుండా కెరూబులను ఖడ్గ జ్వాలను కావలి ఉంచారు. బయట నేల సేద్యపరచుటకు చెమట కార్చి నేలను సాగు చేసుకునేవారు. వారు వెళ్ళగొట్టబడిన తరువాత తాను పోగొట్టుకున్నదేమిటో హవ్వ గుర్తు తెచ్చుకుంది. తాము దేవునితో కలిగిన సహవాసము, సంతోషము అన్నీ గుర్తుకు వచ్చాయి. తమ దిగంబరత్వాన్ని కప్పడానికి దేవుడు ఒక నిర్దోషమైన జంతువును బలి చేశాడు. దాని చర్మంతో చొక్కాయిలను చేయించి తొడిగించారు. సిగ్గును అవమానమును కప్పివేశారు. సృష్టిలో మొట్టమొదటి తల్లి హవ్వ. తాను గర్భవతి అయి తన ప్రసవ వేదనలో బాధలో దేవుణ్ణి ఆశ్రయించింది. అందుకే కయీను జన్మించగానే యెహోవా దయవలన నేనొక మనిషిని సంపాదించుకున్నాను అంది. పాపం రెండవ సంతానం కూడా కలిగింది. నేనొక సంతానం సంపాదించాను అని చెప్పడం దైవ విరుద్ధం. పేరు సంపాదించుకుందాం, తారుమారైపోయారు. వ్యాపారం చేసి లాభము సంపాదింతము, రేపేం జరుగుతుందో మనకు తెలీదు. ఈ రెండు మోసకరములే. మనం సంపాదించవలసింది ఏమనగా క్రీస్తును సంపాదించుకొని దీనికై ప్రయాసపడవలసి ఉన్నది. పెద్ద కుమారుడైన కయీను అసూయతో తన తమ్ముడైన హేబెలును హత్య చేసినప్పుడు ఆ తల్లి ఎంతగా విలపించిందో. దేవుని ఎడల తాను చూపించిన అవిధేయత ఫలమే కదా ఈ హత్య, ఈ శాపం రెట్టింపుతనం అని గుండె అలిసేలా ఏడ్చుకుంటుంది. దేవుడు కరుణామయుడు. నువ్వు దుఃఖిస్తే ఆనందపడే దేవుడు కాదు. ప్రియ తల్లి హవ్వను దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నారు. తను మరలా ఒక కుమారుని కనినప్పుడు కయీను చంపిన హేబెలుకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానము నియమించెననుకుని అతనికి షేతు అను పేరు పెట్టెను. పెద్ద కుమారుని అసూయ, చిన్న కుమారుని హత్య ఆమెను బాధ పెట్టాయి. కానీ షేతు పుట్టినప్పుడు దేవుని యొక్క ప్రేమను గుర్తించింది. ఆయన ఆదరణ పొందుకుంది. దేవుని యొక్క ప్రేమాదరణలకు, దయకు పాత్రురాలైంది. జీవము గల తల్లి అయిన హవ్వలో 7 రకముల మంచి చెడ్డలు మనం ధ్యానించాం. ఆ తల్లి బిడ్డలమే మనము. ఆమె వారసత్వపు లక్షణాలే మనలో ఉన్నాయి. ఇంకా మనలో ఇంకా ఎన్నెన్నో ఉండే ఉంటాయి. కప్పిపుచ్చుకోవద్దు, అసలు దాచవద్దు. మన లోటులు, మన కొదువులు, మన కొరతలు గుర్తించుకుందాం. వాటి కొరకై ప్రార్థన చేద్దాం, ఒప్పుకుందాం, విడిచిపెడదాం. అందరికీ వందనాలు. Praise Lord.